హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కూటమి ప్రభుత్వానికి ఆల్మోస్ట్ chiranjeevi గారు కూడా మద్దతు ప్రకటించారు. జనసేనకు సంబంధించిన నాయకులకు ఓట్లేయండి అంటూ పిలుపునిచ్చారు ఆయన. సో ఆయన pawan kalyan గారి విజయాన్ని కూడా కాంక్షించారు. సో కాబట్టి ఆయన కూటమికి మద్దతు ఇచ్చినట్టుగానే చూడాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో chiranjeevi గారిని అవమానించారు అంటూ చాలా పెద్ద ఎత్తున janasena పార్టీకి సంబంధించిన నాయకులు ప్రచారం చేస్తూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డితో chiranjeevi గారి సమావేశమైన సందర్భంగా కొన్ని విజువల్స్ బయటకు వచ్చాయి. సో chiranjeevi గారు జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కరిస్తున్న విజువల్ ఒకటి చాలా పెద్ద ఎత్తున janasena క్యాంపెయిన్ చేస్తూ వచ్చింది. సో హీరోలను తన ఇంటి బయట వెహికల్స్ ఆపి నడిపించుకుంటూ లోపలికి తీసుకొచ్చారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక బానిసలలాగా వాళ్ళని ట్రీట్ చేశారంటూ చాలా పెద్ద ఎత్తున సినిమా ఇండస్ట్రీ వైపు నుంచి కూడా ప్రచారం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో కూటమికి ఆల్మోస్ట్ బయట నుంచి chiranjeevi గారు మద్దతు ఇచ్చినట్లుగానే చూడాలి. ఎలక్షన్ క్యాంపెయిన్ చూసినప్పుడు మనకు అర్థమైంది. సీఎం రమేష్ గారికి మద్దతు ఇచ్చారు, రమేష్ బాబు గారికి మద్దతు ఇచ్చారు, pawan kalyan గారికి మద్దతు ఇచ్చారు. సో అక్కడ ఆయన ఆల్మోస్ట్ కూటమికి మద్దతు ఇచ్చారు లాంటి ఇంప్రెషన్ కనపడింది. కాబట్టి chiranjeevi గారిని రేపటి ప్రమాణ స్వీకారానికి తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు గారు ఇన్విటేషన్ పంపించారు. రాష్ట్ర ప్రభుత్వ గెస్ట్గా, రాష్ట్ర ప్రభుత్వ అతిథిగా ఆయన్ను ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించారు. సో ఆయన ఈరోజు సాయంత్రం విజయవాడ వెళ్తున్నట్లుగా సమాచారం అందుతుంది. రేపు ఆయన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయబోతున్నారు. ప్రధాని నరేంద్ర మోదీతో పాటు మరి కొంతమంది కేంద్ర నాయకులు, ఎన్డీఏకి సంబంధించిన కీలక నాయకులు కూడా ఈ ప్రమాణ స్వీకారంలో పార్టిసిపేట్ చేయబోతున్నారు. సో వాళ్ళందరితో పాటు chiranjeevi కూడా రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక అతిథిగా ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయబోతున్నారు. రేపు pawan kalyan గారు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆయన మంత్రివర్గంలో ఉండటం ఆల్మోస్ట్ ఖాయంగా కనిపిస్తోంది. ఆయన డిప్యూటీ సీఎంగా ఉంటారా లేకపోతే కీలకమైన మంత్రిగా మాత్రమే ఉంటారా అనే దానిపైన క్లారిటీ రావాల్సింది. ఈరోజు ఎన్డీఏకి సంబంధించిన భాగస్వామ్య పక్షాల సమావేశం సందర్భంగా chandrababu నాయుడు గారిని సభాపక్ష నాయకుడిగా ఎన్నుకుంటున్న సందర్భంలో కూడా pawan kalyan గారు కూడా నాతో పాటు ఉంటారు అని చెప్పారు తప్ప డిప్యూటీ సీఎం అనే పదం chandrababu నాయుడు గారు మాట్లాడలేదు. సో బహుశా ఇప్పుడే రివీల్ చేయటం ఎందుకు అనుకున్నారని తెలియదు, కానీ రేపు pawan kalyan గారు కూడా అక్కడ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి chiranjeevi రాష్ట్ర ప్రభుత్వ అతిథిగా రేపు అటెండ్ కాబోతున్నారు.